ys rajasekhara reddy జయంతి సందర్భంగా గాంధీ భవన్లో నాయకులంతా ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి, అలాగే సీఎం ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే మహిళా congress అధ్యక్షురాలు, మహిళా congress నేతలు కూడా పెద్ద ఎత్తున వైఎస్ వైఎస్కు నివాళులు అర్పించిన వారిలో ఉన్నారు. మనతో ఉన్నారు ప్రస్తుతం మహిళా congress అధ్యక్షురాలు సునీతారావు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సునీతారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డితో మీకున్న అనుబంధం ఏంటి? ఈరోజు ఆయనని ఎట్లా నెమరు వేసుకుంటారు?
నిజంగా కూడా ఒక పక్కన ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్లో పనిచేసిన తర్వాత కొన్ని రోజులు ఇన్యాక్టివ్ అయిపోయిన నన్ను రాజశేఖర రెడ్డి గారే మళ్ళీ పిలిపించి మళ్ళీ నాకు ఒక పోస్ట్ ఇచ్చి, అదేవిధంగా మహిళలందరినీ కూడా మళ్ళీ కాలేజ్ స్టూడెంట్స్తో పాటు అందరినీ తీసుకుని రావాలి అని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ఎప్పుడు కూడా నేను ఈ పొలిటికల్లో వెనక అడుగు వేయకుండా ముందుకు వెళ్తూ ఉన్నాను. అప్పుడు సార్ ఉన్నప్పుడు నేను నగర అధ్యక్షురాలుగా పనిచేశాను. ఎప్పుడు వెనవెంటనే ఉండి నేను చాలాసార్లు పిక్చర్స్ చూపిస్తాను. ఎప్పుడు సార్ ముందు నడిస్తే మేము వెనక నడిచేవాళ్ళం. అదే కాకుండా పాదయాత్రలో కూడా మేము పాలు పంచుకున్నాం. ప్రతిసారి మేము ఒకటే ఒకటి ఆలోచించింది ఏంటంటే ఆ గొప్ప నేత, ఆ లెజెండ్ గురించి మేము చెప్పుకోవాలని అంటే మహిళలకు పెద్ద పాత్ర వేయడం. ఈరోజు యాభై ఒక్క శాతం ఉన్నా కూడా ఎక్కడో అది కొరత కనిపిస్తుంది. కానీ వైఎస్ గారి క్యాబినెట్లో మాత్రం రాజశేఖర రెడ్డి గారు ఆరుగురిని మంత్రులుగా ఆ రోజు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే మేము రేవంత్ అన్నని కూడా అడిగాము. ఈసారి ముప్పై మూడు పర్సెంట్ ముప్పై మూడు పర్సెంట్ ఏదైతే మహిళా congress సోదరుమణులు ఉన్నారో, అదే కాకుండా congress పార్టీలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా మహిళలందరికీ కూడా పెద్దపీట వేయడం అంటూ నేను ఈరోజు అడగడం జరిగింది. మా ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారితో పాటు అదేవిధంగా సీఎం గారితో పాటు డిప్యూటీ సీఎం గారు కూడా మాట ఇచ్చారు. తొందరలోనే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఏదైతే సోనియా గాంధీ కల ఉందో ఖచ్చితంగా నెరవేరుస్తాం. రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా పెద్దపీట మహిళలకు వేసామో అదేవిధంగా మన గవర్నమెంట్ ఉంది కాబట్టి ముప్పై మూడు పర్సెంట్ ఖచ్చితంగా మహిళలకు అవకాశం ఇస్తూ తొందరలోనే ఉత్తర్వులు జారీ చేస్తాను.
అయితే కార్పొరేషన్ కార్పొరేషన్ పదవులు ఇచ్చారు, ప్రకటించారు. వాటిలో మీకు న్యాయం జరిగిందని భావిస్తున్నారా మహిళా congress నేతలకు?
మహిళా congress పేరు ఒక్కటి కూడా రాలేదండి. అంటే నేను కంటెస్ట్ చేసిన కాబట్టి నాకు అవకాశం తర్వాత ఇస్తారేమో కానీ మాకున్న చెల్లెళ్ళకి ఏదైతే నేను లిస్ట్ ఇచ్చానో వర్కింగ్ ప్రెసిడెంట్కే గారిని, జగ్గారెడ్డి గారికి ఇచ్చాను, మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇచ్చాను, సీఎం గారికి ఇచ్చాను, డిప్యూటీ సీఎం గారికి ఇచ్చాను, ఇన్ఛార్జ్ కూడా ఒక కాపీ పంపమన్నా నేను పంపించాను, మరి చూడలేదేమో. ఖచ్చితంగా అదే అడిగాను నేను ఈరోజు ఒక రాష్ట్ర మహిళా congress అధ్యక్షురాలుగా. నిజంగా కూడా చాలా కష్టపడ్డారు గవర్నమెంట్ లేనప్పుడు, కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి వాళ్ళకి అవకాశం ఇప్పించాలని అడగడం జరిగింది. తొందరలోనే ఆ పదవులు ప్రకటిస్తామని కూడా ఈరోజు మాకు హామీ ఇవ్వడం చాలా సంతోషకరం. అది కూడా వైఎస్ఆర్ జన్మదినోత్సవం అంటే ఈ జయంతి సందర్భంగా ఈ మాట ఇవ్వడం సీఎం గారు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
అంటే ఈ పాత తేదీలతో డేట్లు ఇచ్చారు, ఈ నాలుగు నెలలుగా ఎందుకు బాధ్యతలు తీసుకోలేదు, ఆ పాత రోజు మార్చు డేట్లో ఇస్తే నామినేషన్ పోస్టులని బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు, ట్వీట్ చేస్తున్నారు, ఎక్స్ ఎక్స్లో పెడుతున్నారు. ఎట్లా దీన్ని ఎట్లా చూస్తారు?
ఎప్పుడైతే ఏంటి బీఆర్ఎస్ నేతలకు ఏదో ఒకటి కావాలి. నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీలో పదవులు ఇవ్వాలనుకున్నారు, ఇచ్చినారు సీఎం గారు. ఇప్పుడు రాబోయే కాలంలో కూడా మాకు కూడా మహిళా కాంగ్రెస్కి కూడా చెప్పాను కదా, మహిళలలో చాలామంది యాక్టివ్గా పనిచేసిన మహిళా కాంగ్రెస్ సోదరుమణులు అందరూ ఉన్నారు. వాళ్ళకు కూడా మేము లిస్టు పంపించాం, వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పి మాట ఇచ్చాం. ఇప్పుడు పదవి ఎప్పుడు వచ్చింది అనేది కాదు, ఎలక్షన్ ఉండే కాబట్టి సముద్రం లాంటి పార్టీని బ్యాలెన్స్ చేయాలంటే ఎవరికన్నా కూడా కష్టం. దాంట్లో ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇస్తానని మాట ఇచ్చారు, ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చారా లేదా? నెరవేర్చకపోతే అది ఇబ్బంది, కానీ నెరవేర్చినందుకు మాత్రం మాకు సంతోషంగా ఉంది. కాకపోతే మహిళా కాంగ్రెస్కి సంబంధించి అంటే మహిళా నేతలకు సంబంధించి లిస్టు చాలా తక్కువ ఉంది. అది వారి దృష్టికి తీసుకెళ్ళాలని ఒక రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా రేపొద్దున మేము ఢిల్లీ కూడా వెళ్తున్నాం. మా ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారికి కూడా మేము అడగడం జరుగుతుంది. ఎందుకంటే మహిళా కాంగ్రెస్లో చాలామంది పదహారు ఏండ్ల నుంచి అరవై ఏండ్ల వరకు కూడా ఉన్న సీనియర్లు కూడా చాలామంది పనిచేశారు. నేను వచ్చిన తర్వాత చాలా యాక్టివ్ అయింది కాబట్టి దాంట్లో కొంతమందికి సీనియర్లను గుర్తించి లిస్ట్ ఇవ్వమన్నారు. ముప్పై ఐదు మంది లిస్ట్ ఇచ్చాం. వాళ్ళందరికీ కూడా పదోన్నతులు వస్తాయని తొందరలోనే ఆశిస్తున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వయాన మాట ఇచ్చారు కాబట్టి ప్రతి దాంట్లో చైర్మన్స్ అర్హులైన వాళ్ళకి చైర్మన్స్ చాలా ఉన్నాయి.
అలాగే అలాగే congress ప్రభుత్వం హయాంలో మహిళలకు రక్షణ లేకుండా పోతుంది, గాంజాయి లిక్కరు ఇంకా విపరీతంగా చలామణి అవుతుంది, దాని ద్వారా కుటుంబాలు విధ్వంసం అవుతున్నాయి అని బీజేపీ మహిళా మోర్చా నేత చెప్తున్నారు, అధ్యక్షురాలు చెప్తున్నారు మేకల శిల్పారెడ్డి. ఏమంటారు దీన్ని?
శిల్పారెడ్డి గారు ఇప్పుడు నిద్రలేసినట్టున్నారు. మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డ్రగ్గులు విచ్చలవిడిగా అయినప్పుడు, పబ్బులు ఎంటర్టైన్ చేసినప్పుడు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు శిల్పారెడ్డి? ఈ రోజు మాట్లాడుతుంది మా ముఖ్యమంత్రి గురించి. ఈ రోజు మేము ఇరాడికేట్ చేస్తున్నాం, కానీ మీరు ఆలోచించాలి, ఏది కూడా అనగానే కాదు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని మేము ఎప్పుడో చెప్పాం. ఈ రోజు వచ్చి ఏదో వాయిస్ ఇచ్చినంత మాత్రాన ఇక్కడ ఎవడో ఈనేటోడు లేడు. కాబట్టి మేము ఖచ్చితంగా no say no to drugs అనే క్యాంపెయినింగ్ రన్ అవుతుంది. మీకు తెలియకపోతే తెలుసుకోండి శిల్పారెడ్డి గారు. ఇప్పుడు మీరు మహిళా మోర్చాకు కొత్తగా వచ్చినట్టున్నారు బీజేపీ పార్టీకి. గతంలో మరి డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? మరి అప్పుడు కేటీఆర్ని కేసీఆర్ని అడగడానికి మీకు దమ్ము లేకుండానా? ఆ రోజు శిల్పారెడ్డి ఉండే కదా, మరి ఆ రోజు ఆ గవర్నమెంట్ అడగని వాళ్ళు ఈరోజు అడుగుతున్నారు కదా. సే నో టు డ్రగ్స్ అంటుంది revanth reddy గారు అని చెప్పి ఒకసారి గుర్తుంచుకోవాలి. అంత ఈజీ కాదు. తొమ్మిదిన్నర సంవత్సరాలు పెంచి పోషించిన ఇది మొత్తము ఒకటేసారి అనగదొక్కి మళ్ళీ భూస్థాపితం చేయాలంటే టైం పడుతుంది, ఓపిక అనేది కావాలి. మొట్టమొదటిగా మీ దాంట్లో చూడండి ఎంతమంది నాయకులు డ్రగ్స్ గురించి మాట్లాడినారు, చూపించండి నాకు వీడియోస్. మేము మాట్లాడాం, మేము మాట్లాడి చాలాసార్లు డ్రగ్స్కు విరుద్ధంగా పబ్బులు కూడా మేము పోయి ఎక్కడంటే అక్కడ ముట్టడి చేసి చాలాసార్లు లోపలికి వెళ్ళడం జరిగింది. మా మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. అది మీకు తెలియదేమో శిల్పారెడ్డి గారు, కొంచెం ఒకసారి బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు చూసుకొని వెనకాల రికార్డు తిరిగేస్తే బాగుంటుందని నేను అనుకుంటాను.
Thank you. ఇది మొత్తం మీద ys rajasekhara reddy జయంతితో పాటు ఆయనతో పనిచేసినటువంటి అనుభవాలు చాలా విలువైన అని చెప్తున్నారు. అలాగే తను ఎన్ఎస్యుఐ తర్వాత పార్టీకి దూరంగా ఉన్నప్పటికీ కూడా గుర్తించి మహిళా congress బాధ్యతలు అప్పగించడం, సిటీ అధ్యక్షురాలుగా ఎప్పుడైతే తనకు బాధ్యతలు ఇచ్చారో అప్పటి నుంచి మళ్ళీ వెనుదిరిగే పరిస్థితి రాలేదు. ఆయన స్ఫూర్తి చాలా ఉంది అంటున్నారు. అలాగే ఏదైతే మహిళా నేతలకు కార్పొరేషన్ పదవులలో న్యాయం జరగాలో ఆ విషయం పట్ల కూడా నాయకులు అధినాయకులకు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మాట ఇచ్చారు. కాస్త సమయం పడుతుంది అంతే తప్ప ఖచ్చితంగా మహిళా నేతలకు కూడా వివిధ నామినేటెడ్ పోస్టుల్లో భాగస్వామ్యం కల్పిస్తామంటున్నారు. అదేవిధంగా ఏదైతే విమర్శిస్తున్నారో డ్రగ్స్ గురించి నేతలు, వాళ్ళు ముందు గ్రహించాలి గత ప్రభుత్వంలో ఏం చేశారు, తాము say not to say say no to drugs అనే ఒక నినాదాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ముఖ్యమంత్రి వాటిని ఖచ్చితంగా అణచివేసేందుకు సంకల్పంతో ఉన్నారు అని చెప్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ నేతలు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో విచ్చలవిడిగా ఉండేది, మేము కట్టడి చేస్తున్నామని కూడా చెప్తుంది చెప్తున్నామంట చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, డివిజన్ హైదరాబాద్, ఓటు స్టూడియో.